Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం Vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి.
శిశిరకు తనే వసంతన్న నిజాన్ని ఎందుకు దాచాడో వివరించి ఆమెకు సర్ది చెప్పాడు వసంత్. ఆమె అతని కౌగిలి నుండి విడివడి అక్కడి నుండి కిందికి వెళ్ళగా కిషోర్ కూడా నిజం దాచి వసంత్కు సాయం చేసినందుకు క్షమించమని అడిగి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఉమా గదికి వెళ్లేసరికి మంచంపై పడుకుని ఫోన్ చూస్తూ ఉంటుంది శిశిర. అప్పటికే వసంత్ నుండి శిశిరకు సందేశం రావడంతో దాన్నే చూస్తుంది ఆమె. ఎక్కువ ఆలోచించకుండా డాక్టర్ ఇచ్చిన మెడిసిన్స్ వేసుకొని ప్రశాంతంగా నిద్రపో, గుడ్ నైట్ అని మెసేజ్లో ఉండగా లేచి మందులు వేసుకుంది శిశిర. ఆ తర్వాత మౌనంగా పడుకొని నిద్రలోకి జారుకుంది. ఉమ శిశిరను చూసి బాధగా నిట్టూర్చి తాను కూడా నిద్రపోయింది. హైదరాబాద్ తన రెస్టారెంట్లో జరుగుతున్న ఈవెంట్ విజయవంతంగా ముగియడంతో కాస్త ప్రశాంతంగా ఊపిరి తీసుకున్నాడు అలీ. ఈవెంట్ జరుపుకునే వారు వచ్చి ఏర్పాట్లన్నీ బాగున్నాయి అంటూ ఫీడ్బ్యాక్ ఇవ్వడంతో ఇంకా సంతోషంగా అనిపించింది అతడికి. సమయం రాత్రి పదకొండు కావడంతో అంతటితో స్టాఫ్ అందరినీ వెళ్ళిపోమని చెప్పి మేనేజర్ను తీసుకుని తన క్యాబిన్కి వెళ్ళాడు. అప్పటిదాకా పడిన శ్రమ వల్ల ఆకలి దప్పులను మర్చిపోగా ఇప్పుడవి గుర్తొచ్చి ఫుడ్ ఆర్డర్ చేసి ఒక మందు సీసాను బల్లపై పెట్టాడు. ఆ సీసా చూసిన మేనేజర్ పంట పండింది అనుకుంటుండగా ఫోన్ బయటకు తీశాడు అలీ. వరకు ఈవెంట్ ఏర్పాట్లలో తలమునకలై ఉండటం వల్ల అతడు ఫోన్ చెక్ చేయలేదు. రేష్మ నుండి మెసేజ్ ఉండటం గమనించి తెరిచి చూసిన అతని ముఖం వాడిపోయింది. కంగారుగా తన సీట్లోంచి లేచి మేనేజర్తో నాకొక ముఖ్యమైన పని ఉంది, you carry on అంటూ హడావిడిగా బయటకు వచ్చి కార్ తీశాడు. రోడ్డుపై డ్రైవ్ చేస్తున్నంతసేపు రేష్మ పంపిన మెసేజ్ చెవిలో మారుమ్రోగుతుంది అతడికి. నా వల్ల కావడం లేదలి, నాకు అమ్మానాన్నల తర్వాత నాకంటూ ఉంది నువ్వే అనుకున్నాను. అటువంటిది నన్ను నువ్వు దూరం పెట్టడం భరించలేకపోతున్నాను. ఒప్పుకుంటాను, ఆ రోజు ఆ క్షణం నిన్ను దూరం పెట్టడం తప్పే. అలా అని పెళ్లి కాకుండా నీతో ఆ విధంగా చెయ్యడం నాకిష్టం లేదు. నా తల్లి నా చిన్న వయసులోనే దూరమైనప్పటికీ నా తండ్రి నాకు మంచి చెడుల గురించి నేర్పారు. పెళ్ళైన భార్యాభర్తలు ఒక్కటైతే దాంపత్యం అవుతుందని, అదే పెళ్లి అనే బంధంతో ముడిపడని వారు ఒక్కరైతే వ్యభిచారం అవుతుందని చెప్పారు. మన మనసులు ఏకమైనా ఇంకా సమాజం దృష్టిలో మనకు పెళ్లి కాలేదు. ఆ ఉద్దేశంతోనే ఆ రోజు నిన్ను దూరం పెట్టాను తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదు. మన మధ్య ఈ ఎడబాటును నేను భరించలేకపోతున్నాను. అయినా కూడా మనం ఒక్కటవ్వాలని నువ్వు కోరుకుంటే ఇవాళ నీకోసం ఇంట్లో సిద్ధంగా ఎదురుచూస్తుంటాను. ఒక్కటై మన ప్రేమను పండించుకుందాం. నాకు నీకన్నా నీ సంతోషం కన్నా ఈ సమాజం ముఖ్యం కాదు అన్న ఆమె మాటలు అలీ హృదయాన్ని తూట్లు పొడుస్తున్నాయి. ఇంత చిన్న విషయాన్ని మరచి తాను ఆమెతో అలా ప్రవర్తించడం అసహ్యంగా అనిపించింది అలీకి.
అతనంటే ఉన్న ప్రేమ వల్ల అతను మాట్లాడకపోవడాన్ని భరించలేక తాను సమాజం దృష్టిలో దిగజారిపోవడానికి కూడా సిద్ధపడింది రేష్మ. అలాంటి అమ్మాయినా తాను ఇలా బాధపెట్టింది అని లోలోపలే కుమిలిపోతూ ఉన్నాడు. ప్రేమ కోసం తన మనస్సాక్షిని చంపుకుని అలీ సుఖం కోసం అలీతో ఉండటానికి సిద్ధపడిన ఆమెపై అతడికి మరింత ప్రేమ, గౌరవం పెరిగాయి. కళ్లకు కమ్మేసిన కన్నీటి పొర దారిని కనబడకుండా చేస్తుంటే ఒంటి చేత్తో తుడుచుకొని వేగంగా ఇంటికి చేరాడు. ఇల్లంతా నిశ్శబ్దం. ఆమెను చూడాలని, మాట్లాడాలని ఆమె గదికి వెళ్ళాడు ఆరాటంగా. కాని అక్కడ ఆమె కనిపించలేదు. ఒకవేళ తాను రాలేదని బాధపడుతూ వెళ్ళిపోయిందా అనుకున్నాడు. ఎందుకంటే ఆమె ఆ మెసేజ్ను పంపింది సాయంత్రం, ఇప్పుడేమో అర్ధరాత్రి అవుతుంది. నిరాశగా తన గదికి వెళ్ళిన అలీ తలుపు తెరవగా చీకట్లో మిణుకుమిణుకుమంటున్న కాంతులు అద్భుతంగా కనిపించాయి. వెంటనే అతని కళ్ళు మెరిసిపోగా ఒక్క ఉదుటున లోపలికి వెళ్ళాడు. మంచంపై మల్లెలు, గులాబీలు పరిచి గదంతా బలూన్లతో అలంకరించి సుగంధాలు వెదల వెదజల్లే కొవ్వొత్తులను వెలిగించి కన్నుల విందుగా ఉంది ఆ గదిలో దృశ్యం. గదిలో ఆమె కనిపించకపోయేసరికి బాల్కనీలోకి వెళ్లిన అతడికి ఆకాశంలోని చందమామను, నక్షత్రాలను చూస్తూ అటు తిరిగి నిలబడి కనిపించింది రేష్మ. తెల్లరాళ్లు పొదగబడిన నీలి నీలినింగి రంగు చీరలో లోతైన మెడ కలిగిన బ్లౌజ్ ధరించి ముద్దుగా మత్తుగా దర్శనమిచ్చింది. ఆమె వేసుకుంది లోనెక్ బ్లౌజ్ కావడంతో కనీ కనిపించనట్లు దోబూచులాడుతున్నాయి ఆమె అందాలు. ఆమెను చూడటమే ఆలస్యం, గదిలోకి వెళ్లి టవల్ తెచ్చి వెనుకగా ఆమెను కప్పి అలానే ఆమెను వెనుక నుండి హత్తుకుపోయాడు అలీ.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్ని ఇచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
అలీ రాకకై ఎదురుచూస్తున్న రేష్మ మెరిసే కళ్లతో కంటి మూలగా అతన్ని చూస్తూ వచ్చేశావా అంటూ నవ్వుతూ అతని వైపు తిరిగింది. ఏంటి ఇంత ఆలస్యమైంది, ముందు వెళ్ళి స్నానం చేసిరా అంటూ అతని చొక్కా గుండీలు విప్పుతుంటే ఆమెను అలా చేయకుండా ఆపేశాడు అలీ. అప్పటికే అతడి కళ్లల్లో నీళ్లు. ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని నేరుగా ఆమె కళ్లల్లోకి చూస్తూ నన్ను క్షమించవా రేష్మ అడిగాడు బాధగా. రేష్మ అతడి పెదవులపై వేలు పెట్టి ఏమైంది నీకు? నేనే నిన్ను క్షమాపణ అడగాలి. ఆ రోజు నిన్ను దూరం పెట్టింది కాక కొట్టాను కూడా. I'm sorry కన్నీటితో అతడి చెంపని మురుతూ చెప్తుంటే తప్పంతా నాదేనే, మగాణ్ణి కదా, నీ అంత చక్కగా ఆలోచించలేకపోయాను. మొండిగా ఆవేశంతో ప్రవర్తించి నిన్ను బాధ పెట్టాను. ఇంకెప్పుడూ అలా చెయ్యను, ఒట్టు అంటూ తలపై చేయి పెట్టుకుంటుంటే ఆపేసింది రేష్మ.
అతడలా చిన్నపిల్లాడిలా ఏడుస్తుంటే తట్టుకోలేకపోయింది. అతడు కన్నీటిని తుడుచుకుంటూ ఆమెను గది నుండి బయటకు తీసుకెళ్లాడు. ఆమెను ఆమె గది బయట విడిచి, ముందు నువ్వు వెళ్ళి డ్రెస్ మార్చుకురా, పెళ్లికి ముందు ఇలా నిన్ను ఇంకోసారి చూశానంటే కొడతాను అన్నాడు చిరుకోపంగా. ఆమె అతడి మనసు మారినందుకు అతన్ని సంతోషంగా చూస్తూ నవ్వుతుంటే, ముందు పో తల్లి, ఇక్కడ కంట్రోల్ చేసుకోలేక చస్తున్నా అంటూ ఆమెను లోనికి తోసి తలుపు దగ్గరకు వేశాడు అలీ. లోపలికి వెళ్ళిన రేష్మ అతడిలో కలిగిన మార్పుకు, చివరిగా అతడు అన్న మాటలకు తనలో తనే మురిసిపోయింది. అలీ గదికి వెళ్ళిన వెంటనే గదిలో ఉన్న పూలు కొవ్వొత్తులు తీసేసి శుభ్రం చేశాడు. చక్కగా తాజాగా స్నానం చేసి వచ్చాడు. అప్పటికే రేష్మ బట్టలు మార్చుకుని రాగా అతన్ని చూడగానే తిన్నావా అని అడిగింది. అలీ మూతి బిగించి లేదని తల అడ్డంగా ఊపగా వంటగదిలోకి వెళ్తూ, ఉండు నూడిల్స్ చేసిస్తా అని అనగా ఆమె వెనుకే వెళ్తూ, ఆగు ఇవాళ మనిద్దరి కోసం నేనే చేస్తాను అంటూ పొయ్యిపై కడాయి పెట్టాడు అలీ. రేష్మ పక్కనే కూర్చొని చూస్తుంటే తామిద్దరి కోసం కూరలు తరిగి నూనెలో వేసి వేయించి నూడిల్స్ చేయడం పూర్తి చేశాడు అలీ. ఆమెతో కలిసి డిన్నర్ ముగించగా ఇద్దరూ సోఫాలో కూర్చుండిపోయారు. అలీ నుదురు నొక్కుకుంటుంటే, ఏమైంది, తలనొప్పిగా ఉందా అడిగింది రేష్మ. కొంచెంగా. పర్లేదు తగ్గిపోతుందిలే అని నవ్వుతూ చెప్పగా, ఇలారా అంటూ అతని చొక్కా పట్టుకు లాగి ఒడిలో అతడి తల పెట్టుకుని తలకు మర్దన చేయడం మొదలుపెట్టింది రేష్మ. అలీ ఆమెను అలానే చూస్తూ ఉండిపోయాడు. తాను అంత చేసినా అతనిపై ఇసుమంతైనా కోపం చూపించలేదు ఆమె. ఆమెను ఆరాధనగా చూస్తూనే కళ్ళు మూతలు పడుతుండగా పైకి లేచి, వెళ్ళి పడుకో రేష్మ, రేపు మాట్లాడుకుందాం, గుడ్ నైట్ అని చెప్పేసి తన గదికి వెళ్ళిపోయాడు. అలా ఆ రాత్రి తమ మధ్య వచ్చిన మనస్పర్ధలను తొలగించుకుని ప్రశాంతమైన నిద్రలోకి జారుకున్నారు ఇద్దరు. ఫామ్ హౌస్ చూస్తుండగానే రోజులు గడిచి శిశిర వాళ్లకు పరీక్షలు మొదలయ్యాయి. ఉషా ఏదో చేయాలనుకుంది కానీ చివరికి ఏమీ చెయ్యలేక పరీక్షలపై దృష్టి పెట్టింది. ఆమె తల్లి మాధురి జరిగిన విషయం తెలుసుకుని గోవర్ధన్కు డబ్బిచ్చి అతని నోరు మోయించేసింది. నేరుగా ఉష వాళ్ళు ఇదంతా చేసినట్లు ఎక్కడా సాక్ష్యాలు లేకపోవడంతో అరవింద్కు వారిని అరెస్ట్ చేయడానికి కానీ ఇన్వెస్టిగేషన్ చేయడానికి కానీ ఛాన్స్ దొరకలేదు. శిశిర ఉషకు కానీ విహాన్కు కానీ ఎదురుపడినా వారు పరీక్షల కారణంగా ఏ గొడవ పెట్టుకోలేదు. శిశిర ఉమా కూడా అనవసరమైన గొడవలు వద్దనుకుని సరిగ్గా పరీక్షా సమయానికి కాలేజ్కి వెళ్లేవారు. అప్పుడప్పుడు వసంత్ నుండి మెసేజెస్ వచ్చేవి. కాల్ చేస్తే ఆమె రెస్పాండ్ అయ్యేది కాదు. అలా పరీక్షలు జరుగుతున్న సమయంలో ఒకరోజు ఫామ్ హౌస్లో కూర్చొని తిరిగి చదువుకోవడం మొదలుపెట్టింది శిశిర.
ఎంతలా ప్రయత్నించినా చదువుపై దృష్టి సారించలేకపోతోంది. పదే పదే వాసు గుర్తొస్తుంటే చిరాకుగా పుస్తకం మూసి ఫోన్ తీసుకుని ఫామ్ హౌస్ టెర్రస్ పైకి వెళ్లి కూర్చుంది. సాయంత్రం సమయం కావడంతో అప్పుడే అస్తమిస్తున్న సూర్యుడు ముదురు నారింజ రంగులో దర్శనమిచ్చాడు. చుట్టూ తోటలు, పంట పొలాలు కావడంతో స్వచ్ఛమైన పైరగాలి ఆమె ముఖాన్ని తాకుతోంది. అవన్నీ చూస్తూనే వాసు గురించిన ఆలోచనలలోకి జారిపోయింది శిశిర. నేనే వసంత్ అని ముందే చెప్పి ఉంటే నువ్వు నాతో ఇప్పటిలా ఫ్రీగా ఉండగలిగేదానివా అని అతడు అడిగిన ప్రశ్న గుర్తుకురాగా, నిజమే, ఆయనే వసంతన్న విషయం ముందే తెలుసుంటే ఖచ్చితంగా నేను ఆయనకు దూరంగా ఉండాలనుకునేదాన్ని. కనీసం ఆయన కంట కూడా పడకుండా తిరిగేదాన్ని. లేకపోతే ఆయన స్థాయి ఏంటి, నేనెక్కడా అని అనుకుంది. జరిగినదంతా గుర్తు చేసుకుంటూ ఉంటే నిజమే, ఆయన ముందెలా ఉన్నారో ఇప్పుడు కూడా అలానే ఉన్నారు. ముందటిలానే ఇప్పుడు కూడా నా గురించి పట్టించుకుంటున్నారు. ఆయన ప్రవర్తనలో ఎలాంటి తేడా లేదు. అంటే ఆయన చెప్పింది నిజమే. ఆ ఒక్క విషయం తప్ప మిగతా అన్ని విషయాలలోనూ నాతో నిజాయితీగానే ఉన్నారు అనుకోగానే ఆమె పెదవులపై చిరునవ్వు వికసించింది. ఆయన చెప్పింది నిజమే. నేను అందరినీ చాలా త్వరగా నమ్మేస్తున్నాను. నేను కలిసిన కొందరు, నాకు తోడుగా ఉన్న ఇంకొందరు మంచిగా ఉన్నారని అందరూ మంచివాళ్లే ఉంటారనుకోవడం నా తప్పే. ఆ విషయాన్ని మాటలతో చెప్పుంటే సరిపోయేది. ఇలా చేశారు. అయినా ఆయన చెప్పినా నేను వినే రకాన్నా? ఖచ్చితంగా వినుండను. బహుశా అందుకేనేమో ఇలా చేశారు. అయినా నా లైఫ్లో నేను నమ్మిన వాళ్ళు నన్ను మోసం చేశారని ఆయనకెలా తెలిసిందబ్బా అనుకుంది మనసులోనే. అప్పుడే ఆమెకు తాను వసంత్ను ఆవేశంలో కొట్టిన విషయం గుర్తొచ్చింది. గోళ్లు కొరుక్కుంటూ అనవసరంగా అంతలా కొట్టాను అని అనుకుని మళ్ళీ వెంటనే ఆయనను అలా కొట్టడంలో తప్పులేదులే, లేకపోతే నా బాధకు కారణం ఆయనే అని తెలిసి కూడా సంతోషంగా ఉందని చెప్తారా, పైగా నవ్వుతూ ఇంకాస్త ఎక్కువగా కొట్టాల్సింది. అమ్మో, నేనేంటి ఉండే కొద్దీ ఇంత వైలెంట్ అవుతున్నాను. ఆవేశంలో ఆయన చెయ్యి కూడా కొరికేశాను. ప్రశాంతంగా నిద్రపుచ్చిన లక్షణాలను ఒక్కొక్కటిగా తట్టిలేపి మరీ బయటకు తీసుకొస్తున్నారు ఈ వాసుగారు. ఈయనతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటికైతే ఆయన తన గుర్తింపును నా కోసమే దాచారని తెలుస్తుంది కాబట్టి సరే. ఇంత జరిగినా కూడా రోజు నాతో మాట్లాడాలని చూస్తున్నారు. ఎందుకు ఇలా నా కోసం ఇంతలా దిగి వస్తున్నారు? ఆయనకు ఆ అవసరం ఏంటి? ప్రేమించారని చెబుతున్నారు. ప్రేమిస్తే ఏం చేయడానికైనా సిద్ధపడతారా అనుకుని నవ్వుకుంది. ఇంతలో మెట్లపై నిలబడి ఉన్న ఉమ పిలవడంతో వస్తున్నా అంటూ క్రిందికి వెళ్ళిపోయింది. చీకటి పడుతుండటంతో ఇద్దరూ కలిసి దండెం నుండి బట్టలు తీసుకుని లోపలికి వెళ్ళిపోయారు. బట్టలను మంచంపై వేస్తూ ఒళ్ళు విరుచుకున్న ఉమా, అబ్బా ఇంకో రెండు పరీక్షలు, ప్రశాంతంగా సెలవులకు ఊరెళ్ళిపోవచ్చు అనగానే శిశిర బిక్కముఖం వేసి చూసింది. సెలవులలో ఉమ ఊరికి వెళుతుందంటే తాను కూడా ఇంటికి వెళ్ళాలి అని అనుకోగానే భయం మొదలైంది. ఇప్పటి వరకు తన భర్త వాసు ఒక కామన్ మ్యాన్ అన్న ఊహలో ఉన్న ఆమె బాగానే ఉంది. కానీ ఇప్పుడు అతను ఒక బిజినెస్ ఎంపైర్కి సీఈఓ అని తెలిసాక ఎందుకో గుండెల్లో గుబులు మొదలైంది. నీరసం ఆవహించి డీలా పడిపోయింది. నీరసంగా మంచంపై వాలిపోయిన శిశిరను ఏమైందని ప్రశ్నించింది ఉమ. శిశిర నుండి సమాధానం రాలేదు. ఎందుకే ఉన్నట్టుండి అలా అయిపోయావు, ఇప్పటిదాకా బానే ఉన్నావు కదా మళ్ళీ అడిగిన ఉమకు చేతుల్లో ముఖాన్ని దాచుకొని, దేవుడా ఏం చెయ్యాలి స్వామి ఇప్పుడు అంటూ పైకి అంది శిశిర. కంగారుగా ఉమ శిశిర పక్కకు వచ్చి ఆమె భుజంపై చెయ్యి వేయగా, నాకేం చేయాలో అర్థం కావట్లేదు ఉమా అంటూ రాగాలు తీసింది శిశిర. అసలేం జరిగిందో చెప్తే కదా నేనేదైనా చేయగలను. అసలు ఈరోజు అసలు ఆ రోజు వాసుగారు నీతో ఏం మాట్లాడారు, నువ్వేమనుకుంటున్నావు? అడుగుదామంటే మళ్ళీ ఏడుస్తావేమో అని ఆగిపోయాను అంది ఉమా. అది ఉమా అంటూ ఆ రోజు వసంత్ చెప్పిన మాటలను కారణాలను ఉమకు వివరించింది శిశిర. ఉమా ఆలోచిస్తుండగా ఆయన చెప్పినప్పుడు ఏమో అనిపించింది, కానీ ఇప్పుడు నువ్వు సెలవులకు ఇంటికి వెళ్ళాలి అనగానే నాకు భయంగా ఉంది. ఆయన చెప్పినట్లే ఎందుకో ఆయనే వసంత్ అని తెలిసాక తనని చూడాలన్నా మాట్లాడాలన్నా అతనితో ఉండాలన్నా భయంగా ఉంది. నువ్వంటే మీ ఇంటికి పోతావు, కానీ నా పరిస్థితి చూడు, పుట్టింటికి వెళ్ళలేను, మెట్టినింటికి వెళ్ళి తీరాల్సిందే, కంగారుగా ఉందే అంటూ మోకాళ్లపై మోచేతులు పెట్టి ముఖాన్ని మళ్లీ దోసిట్లో దాచేసింది. శిశిర, నువ్వు చెప్పింది చూస్తే మీ జీవితంలో ఆయన గుర్తింపు వల్ల ఏదీ మారదు అని ఆయనే చెప్పారు. అలాంటప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరం ఏముంది అంటూ శాంతంగా అడిగింది ఉమ. శిశిర బింకంగా, ఏమోనే నాకు తెలీదు, ఆయన ఎక్కడా నేనెక్కడా, ఆయన స్థాయితో పోల్చుకుంటే నేనెంత అంది శిశిర. నువ్వేనా ఇలా మాట్లాడేది? నీ అంత స్ట్రాంగ్ మైండెడ్ అమ్మాయిని నా లైఫ్లో నేను ఇంతవరకు చూడలేదు. అలాంటిది నువ్విలా అనడం ఆశ్చర్యంగా ఉంది నాకు అన్న ఉమ మళ్ళీ తనే మాట్లాడుతూ, ఇంతకీ నాకు విషయం చెప్పు, నీకు వాసుగారంటే ఇష్టమని ఆ రోజు చెప్పావు. ఆయన నీ విషయంలో అలా చెయ్యడానికి కారణాన్ని తెలిపి సంజాయిషి ఇచ్చారు కదా, ఇప్పుడు ఆయన చెప్పింది నిజమే అని నువ్వే అంటున్నావు. మరిప్పుడు కూడా ఆయన ఇష్టపడుతున్నావా లేక అసహ్యించుకుంటున్నావా? అలాగే ఇంకో విషయం, ఆయన పూర్తిగా విషయం వివరించి సంజాయిషి ఇచ్చాక కూడా ఎందుకు ఆ రోజు కోపంగా కిందికి వచ్చావు, నీ కోపానికి కారణమేంటి అని ఉమ అడగగా శిశిర చెప్పడానికి సంకోచించింది.
ఇంతకీ శిశిర ఉమ ప్రశ్నకు సమాధానమిస్తుందా? జరిగిన సంఘటన వల్ల వాసుపై ఏర్పడిన శిశిర అభిప్రాయం మారనుందా? శిశిర కోపానికి కారణమేంటి? ఆ కారణాన్ని ఉమకు చెబుతుందా? శిశిర పరీక్షలన్నీ విజయవంతంగా పూర్తవుతాయా, లేక ఏదైనా సమస్య ఎదురవ్వనుందా? తెలుసుకోవాలనుకుంటున్నారా? ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంత శిశిరం రాబోయే ఎపిసోడ్స్ని తప్పకుండా వినేయండి. మీకు ఈ నావెల్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.